Sri Guru Charitra Parayana 47వ అధ్యాయం. ఎవరికైతే కష్టాలు ఎక్కువైపోయినాయో, దారి కనబడడం లేదో సమస్యల నుంచి తప్పించుకోవడానికి, అలాగే పిల్లలు కానటువంటి వాళ్ళకి, ఎన్నో సంవత్సరాలుగా వివాహాలు కానటువంటి వాళ్ళకి, దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాయి వివాహాలండి అనేటటువంటి వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కష్టాలన్నీ పోవడానికి ఏకైక మార్గం ఈ యొక్క శ్రీ గురు చరిత్రలో ఈ అధ్యాయాన్ని వినడం. మరి నామధారకుడి యొక్క కోరిన ప్రకారం అటుపైన ఏం చేశాడంటే సిద్ధయోగి ఇంకా ఇలా చెబుతున్నాడు, నువ్వెంతో అదృష్టవంతుడు కాబట్టే ఈ కథ పట్ల నీకు చాలా శ్రద్ధాశక్తులు కలిగాయి. మరి కథ వినడం వలన పతితులు కూడా పావనులు అవుతారు. ఒకప్పుడు దీపావళి పండగకు ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని దీపావళికి ముందు వచ్చే ధనత్రయోదశి పర్వదినాన తమ తమ ఇళ్లకు భిక్షకు ఆహ్వానించాలని చెప్పి గాణగాపురం వచ్చారనమాట. వస్తే ఆ ఏడుగురు కూడా చుట్టుపక్కలున్న 7 గ్రామాలకు పెద్దలనమాట. మరి వారి ప్రార్థన విన్నటువంటి స్వామివారు ఏమన్నారు, ఒకే సమయంలో మీరందరూ ఆహ్వానిస్తే మేము అదే రోజు అందరి ఇళ్లకు రావడం ఎలా సాధ్యం అని, అలా అని మీలో ఎవరి కోరికను కూడా మేము కాదనలేము, కాబట్టి మీలో మీరు సంప్రదించుకొని ఒక నిశ్చయానికి రండి, వచ్చి ఎవరింటికి రమ్మంటే అక్కడికి మేము వస్తాము అన్నారు. అప్పుడు ఆ ఏడుగురు ఏమన్నారు, స్వామి తమ ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలని వాదించుకుంటున్నారు వీళ్ళు. ఏడుగురు కూడా వాదించుకుంటున్నారు, మా ఇంటికి రావాలంటే మా ఇంటికి రావాలా అని. అప్పుడు వారు ఎంతసేపు అయినా సరే ఒక నిర్ణయానికి రాలేకపోయారు. రాకపోయేసరికి స్వామివారు నవ్వుతూ, మీరు వాదించుకోవడం ఎందుకు, మీ అందరికీ మా మీద విశ్వాసం ఉంది కదా, ఆ విషయం మా ఇష్టానికే వదిలిపెట్టేసేయండి, ఆ రోజు మాకు తోచిన చోటకి మేమే వస్తాము అన్నారు. అనేసరికి అప్పుడు ఆ భక్తులంతా కూడా ఏం చేశారు, నమస్కారం చేసి, స్వామి మా శక్తి సామర్థ్యాలు స్థితిగతులు మీ మరి ఎంచకుండా మా అందరినీ సమానంగా మన్నించండి అని చెప్పి అడిగారు. అడిగితే అప్పుడు కానీ స్వామి ఏం చేశారు, వారిలో ఎవరింటికి రాకపోతే వారు నదిలో దూకి ప్రాణాలు విడుస్తామని చెప్పేసి వాళ్ళు శపథాలు చేసుకున్నారు. అప్పుడు వారిలో పేదవారు ఏమన్నారు, అయ్యా మేము పేదవాళ్ళని మమ్మల్ని ఉపేక్షించొద్దు, మరి ఆ రోజున శ్రీకృష్ణుని రారాజు అయినటువంటి దుర్యోధనుడు ఆహ్వానించినా సరే అతన్ని మాట వినకుండా, మరి అతని పదవిని ఎంచకుండా తమనే నమ్ముకున్నటువంటి నిరుపేద అయినటువంటి విదురుని ఇంటికే ఆ భగవంతుడు అతిథిగా వెళ్ళారు. అలాగే మీరు కూడా మా ప్రార్థనని తోసిపుచ్చవద్దు స్వామి అని చెప్పి ఎవరికి వారిలే స్వామివారిని ప్రార్థించుకుంటూ ఉన్నారు.
అప్పుడు స్వామివారు ఏం చెప్పారు? మీరు మీ ఇళ్ళకి వెళ్ళండి, ఆనాడు మాకై మేమే వస్తాం, సందేహించవద్దు అని వాగ్దానం చేశారు. ఆయన ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారో నన్న సందేహంతో ఆ ఏడుగురు కూడా అలాగే ఉండిపోయారనమాట. అప్పుడు ఆయన ఒక్కొక్కరికే పక్కకు పిలిచి, మేము మీ గ్రామానికే వస్తాం, కానీ మా మాట ఈ మాట ఎవ్వరికీ చెప్పొద్దు అని రహస్యంగా చెప్పారు. అప్పుడు వాళ్ళు ఎవరికి వాళ్ళే తమ స్వామి తమ ఇంటికే వస్తారని చెప్పి తలచి ఇతరులకి ఏమీ చెప్పకుండా స్వామి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. కానీ స్వామి ఆ పండగ రోజున ఏ ఊరు వెళతారని అక్కడికి వచ్చిన వారందరికీ కూడా తెలిసిపోయింది. గంధర్వ ప్రవాసులు వెంటనే వారి వద్దకు వచ్చి ఆ పర్వదినాన తమను విడిచి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి బతిమాలుకున్నారు. వారితో స్వామి ఏం చెప్పారు? మేము ఆనాడు ఇక్కడే ఉంటాము, ఎక్కడికి వెళ్ళము అని మాటిచ్చి అందరినీ కూడా ఊరుకోబెట్టారు. చివరికి ధనత్రయోదశి రానే వచ్చింది. ఆ రోజు ఆ 7 గ్రామాల పెద్దలు శ్రీగురుడు తప్పక తమ ఇంటికే వస్తారని చెప్పేసి తలచి ఎవరికి వారు ఎంతో వైభవంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఆయా గ్రామస్తులు కూడా స్వామికి ఘన స్వాగతం, తర్వాత పూజలకు సిద్ధమయ్యారు. కానీ గంధర్వపురంలో ఉన్నటువంటి శ్రీగురుడు ఆ గ్రామం విడిచి ఎక్కడికి వెళ్లకుండా మఠంలోనే ఉండిపోయారు. ఆనాటి సాయంత్రం మంగళ స్నానం చేసే సమయంలో శ్రీగురుడు 7 రూపాలలో ఆ 7 గ్రామాలకు వెళ్ళారు. అయినప్పటికీ కూడా 8వ రూపంలో గంధర్వపురంలోని తమ మఠంలోనే ఉండి అక్కడ వారి పూజలు అందుకున్నారు. కొద్ది రోజులు ఆయన ఒక గ్రామంకి వెళ్ళిన సంగతి మరొక గ్రామానికి పొక్కకుండా ఉండిపోయిందనమాట. అయినప్పటికీ కూడా ఆ కార్తీక మాసంలో త్రిపురోత్సవానికి స్వామికి కార్తీక పౌర్ణిమ దీపతోరణాలు సమర్పించుకోవడానికి అన్ని గ్రామాల నుంచి భక్తులు గంధర్వ నగరం చేరుకున్నారు. చేరుకున్న వాళ్ళందరూ కూడా అంతకు 15 రోజుల ముందు తమ తమ గ్రామాల్లో జరిగినటువంటి ధనత్రయోదశి ఉత్సవం విశేషాల గురించి చెప్పుకుంటుండగా ఒక్కరి మాటలు ఒకరికి నమ్మలేనివిగా తోచాయి. ఎవరికి వారే శ్రీగురుడు తమ ఇంటనే భిక్ష చేశారని చెప్పుకుంటూ ఒకరి మాటను ఒకరు ఖండించుకుంటున్నారు. ఏ మీ ఇంటికి ఎందుకు వస్తారు, మా ఇంటికి వచ్చారు అని, అతనేమో మా ఇంటికి వచ్చారు మీ ఇంటికి రాలేదని, ఇలా ఒకళ్ళొకళ్ళు ఖండించుకుంటూ ఉన్నారు. ఎవరికి వారే ఆనాడు స్వామి తాము సమర్పించుకున్నటువంటి శాలువలు కానుకలు నిదర్శనంగా చూపించి తమ మాటలు నిజమని నిరూపించుకోగలమంటున్నారు. అదంతా వింటున్నటువంటి గంధర్వ పురవాసులు వచ్చి నవ్వి, మీ అందరికీ పిచ్చి పెట్టిందా ఏమిటి? దీపావళి నాడు అసలు స్వామి ఎక్కడికి వెళ్ళలేదు, స్వామిని మేమే కదా ఇక్కడ ప్రత్యక్షంగా పూజించుకున్నాం అని మందలించారు. అప్పుడు స్వామి, మీరు వాదులాడుకోవద్దు, మీలో ఎవరు అబద్ధం చెప్పడలేదు, మేము అంతటా ఉన్నాం కదా అని అన్నారు. స్వామి ఆనాడు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారన్నటువంటి రహస్యం బయటకు వచ్చేసింది.
బయటపడి అందరు ఆశ్చర్యచకితులై అటువంటి లీలల్ని తాము ఎన్నడూ కూడా కని విని ఎరగమని చెప్పి స్వామిని స్తుతించుకున్నారు. ఎంతటి కవులకు వర్ణించ సాధ్యం కానటువంటి ఈ లీల త్రిమూర్తి రూపమైనటువంటి అవతార పురుషునికి మాత్రమే సాధ్యమని చెప్పి కీర్తించుకున్నారు. కాబట్టి నామధారక, శ్రీ గురు స్మరణకు మించినటువంటి జ్ఞానం ఏముంటుంది? శ్రీ గురుడే త్రిమూర్తి స్వరూపం, ఆయనకు మించినటువంటి దైవమే లేదు. ఈ సంసార సాగరాన్ని దాటడానికి శ్రీ గురు పాదసేవకు మించినటువంటి నావయే లేదు. గురు కథామృతాన్ని మించిన అమృతమే లేదయ్యా అన్నారనమాట సిద్ధయోగి. ఓం శ్రీ గురుదత్త, జై గురుదత్త.